స్తోత్రం, ఆమేన్. దేవుని బిడలారా, మూడవ దినాన కలలయలోని గలలయలోని కానాలో వివాహం జరిగితే యేసు తల్లి ఎక్కడుంది? స్తోత్రం. నేను అనుకుంటున్నాను, మీటింగ్ అంటే యేసుకు సంబంధించిన వారిని అందరినీ పిలిచేయాలి మనం. ఆమేన్. యేసయ్య తల్లిని పిలిచాడు, ఆయన శిష్యులను కూడా పిలిచాడు. దేవునికి స్తోత్రం. యేసు తల్లి అక్కడ ఉండెను. ఎన్ని సంవత్సరాలు యేసయ్యకి అప్పుడు? సుమారు చెప్పండి థియాలజియన్స్. ఏమండి? ముప్పై. ఎందుకని మొట్టమొదటి సూచక క్రియ కాబట్టి థర్టీ ఇయర్స్, ముప్పై ఏండ్లు. కానీ కొడుకు ఎక్కడున్నాడో అమ్మ అక్కడ ఉందా? ఓ పిల్ల ఎందుకమ్మా అంటేనంట, మా అత్తయ్య ఉన్న చోటకు నేను వెళ్ళను. మరి ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఇక ఎక్కడో ఉంటుందంట. అక్కడైతే ఆడింది ఆట, పాడింది పాట. అత్తలు కూడా అత్తలు కూడా మరీ అంతగా మీరు ఎక్కువ చేయకండి, వాళ్ళని ప్రేమించండి. చూసారా, ఉండాలి. ముప్పై ఏండ్ల వయసులో కూడా యేసయ్య అక్కడికి పెడతాడని తెలిసి నేను అనుకోవడం ముందే వెళ్ళింది అనుకుంటున్నా. ఎవరామే? తల్లి. స్తోత్రం, ఆమేన్. అబ్బా, యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు చాలా ప్రధాన ఘట్టం. నీ బిడ్డల వివాహాలకు యేసయ్యను పిలవాలి. ఆమేన్. నీ బిడ్డల వివాహాల్లో యేసయ్య ఉండాలి. కుర్రోళ్ళైతే మీరు యేసయ్యను రమ్మని కోరుకోవాలి. యేసయ్యా, నా పెళ్లిలో మీరు ఉండాలి, నీవు లేకుండా నేను పెళ్ళి చేసుకోనయ్యా అని చెప్తున్నావా యేసయ్యతో? యేసయ్య పెళ్ళికి వెళ్తాడా పాస్టర్ గారు? కొన్ని మాటలు చెప్పనివ్వండి. కొంతమందికి మరి ఏం పుట్టిందో చూసారా, పెళ్ళిళ్ళకి వెళ్ళరంట. నీకేం రోగం, యేసయ్య వెళ్ళగలిగింది, నువ్వు ఆయన కన్నా గొప్పడువా? ఏంటోనండి, మా ఆవిడంటే బాప్తిసం పొందింది అప్పటి నుంచి పెళ్ళిళ్ళు మానేసిందండి. బైబిల్ చదవదు, బైబిల్ చదవదు. ఎవరో చెప్పారు ఆవిడికి. యేసయ్య వివాహానికి వెళ్ళాడు. స్తోత్రం. మనము కూడా వివాహాలకు వెళ్ళాలి. వివాహాలు కూడా దేవుని మహిమపరిచే స్థలాలు. వివాహాలు కూడా దేవుని పరిచర్యను విస్తరింపచేయడానికి ఓ పెద్ద అవకాశమునిచ్చేటటువంటి మార్గాలు. ప్రతిదానిని మనము ప్రభు కొరకు వాడుకోవాలి. పాస్టర్ గారు, చావా ప్రభు కొరకు వాడాలి, పుట్టినరోజా ప్రభు కొరకు వాడాలి, చనిపోయిన రోజా ప్రభు కొరకు వాడాలి. చెప్పండి. ఇంకా పెళ్లి రోజా ప్రభువు కొరకు? ఇవాళ మా పెళ్లి రోజు. అబ్బా, ఇరవై ఏడేళ్ళు అయింది. దేవునికి స్తోత్రం, ఆమేన్. అమ్మగారు దేవుని దయలో దయలో ఒక్కసారి కూడా అలిగి ఇంటికి పారిపోలా. నేనే ఒకసారి పారిపోయిన గుర్తుంది. అయినా ఇంటి దాకా వెళ్ళనివ్వలేదులే. ఆవిడొచ్చి ఇంకేం పర్వాలేదులే అని మధ్యలో నుంచి ఇంటికి తీసుకుపోయింది. మొవ్వలోనే కదా, అందుకనే. ఇవన్నీ నేను ఈరోజు గుర్తు చేసుకున్నా. ప్రతి పెళ్లిలో ఒక మాట చెప్తా, ఎన్నడు అమ్మా రే ఎన్ ఎప్పుడు నీ భర్తకు సంపూర్ణంగా నీవు లోబడి ఉండాలి. చెప్పింది చెప్పినట్లు చేయాలని ఆడపిల్లతో చెప్తా. మగపిల్లాడికి రెండు చెప్తా, నానా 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 ఇదిగో ఎన్నడూ త్రాగకూడదని చెప్తా. ఎందుకనంటే దేశాన్ని ముంచే వాటిల్లో అదొకటి. చిచి అంటున్నాడు ఒక ఆయన, అయినా కానీ అందరూ చెప్పేది నీకు చెప్పేలా అంట. ఇంకొకటి ఏం చెప్తానంటే ఎన్నడూ కొట్టకూడదని చెప్తా. మీరు కొట్టలేదా పాస్టర్ గారు అంటే ఒకే ఒక్కసారి చేయి జారింది. ఇరవై ఏడు ఏళ్ళు, ఇరవై ఏడు ఇంటూ మూడు వందల అరవై ఐదు పాస్టర్ గారు ఒక్కసారి. ఆ విషయంలో నేను బహిరంగంగా కూడా క్షమాపణ అడుగుతున్నా. I feel so sorry. చూసారా, దేవుని కృపలో వివాహాలు దేవుని సన్నిధి ఉండేటటువంటి స్థలాలు. ఆమేన్. యేసయ్య వివాహానికి వెళ్ళాడు, పిలువబడ్డాడు, పిలుపునందుకుని వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇక చదవండి ఏం జరిగిందో. అక్కడ ఏదో ఒక చిన్న సమస్య ఉంది, దానిని ఎవరు పసిగట్టారు? యేసు తల్లి అయిన మరియమ్మ. ఆమేన్, హల్లెలూయా. నాకు కూడా మరియమ్మ అంటే ఎంతో ప్రేమ, ఎందుకంటే ఆమె యేసయ్యను లోకానికి అందించింది. ఆమేన్. ఎవరో అన్నారంట, పాపము స్త్రీ ద్వారా భూలోకానికి వచ్చింది కదా అని. మరి పరిశుద్ధుడైన లోకరక్షకుడు కూడా స్త్రీ ద్వారానే భూలోకానికి వచ్చాడు కదా. Sin entered into this world through women అని ఎవరైనా అంటే, Saviour also entered into this world through a women అని మీరు చెప్పాలి అక్కళ్ళు. స్తోత్రం, హల్లెలూయా.